One more beautiful pastel shade అండి. ఇది కూడా మనకి ఆరెంజ్ కూడా లైట్ పీచ్ కలర్లో ఉంటుందన్నమాట. సో లైట్ ఆరెంజ్కి డార్క్ పీచ్కి మిడిల్లో వస్తుంది శారీ షేడ్ అయితే. శారీస్ అయితే మనకి ప్రీమియం మష్రూ సాటిన్ వస్తుందండి. మీకు ఆ ఫ్యాబ్రిక్లో ప్యూరిటీ చూడండి ఎంత బాగుందో అసలుకి. సో మిస్ చేసుకోవద్దు, because miss చేసుకున్నారు అంటే ఈ పర్టికులర్ క్యాటలాగ్స్ మనకి రావటం అయితే చాలా చాలా కష్టం అనమాట. Because mashru satins ఎప్పుడు కూడా లైట్ వెయిట్ ఉంటాయి, కానీ ఈ పర్టికులర్ శారీస్ అయితే ఇంకా లైట్ వెయిట్ వచ్చినాయి అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బ్యూటిఫుల్ జెరీతో మనకి బంచెస్ లాగా బర్డ్ మోటివ్ తీసుకొని హైలైట్ చేశారండి. చాలా నీట్గా ఉంది డిజైన్ కూడా. అట్ the same time మనకి బంచ్ మిడిల్ మీడియం సైజ్ ఇచ్చారు. అట్లానే మనకి బాడీ కలర్ కూడా చూడండి చాలా నీట్గా ఎలివేట్ అవుతూ తీసుకున్నారనమాట. షోల్డర్ పార్ట్ వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ కంప్లీట్గా కూడా వీవింగ్ వచ్చేసింది. కింద చూడండి ఎంత బాగుందో, complete elephant and peacock motifs తీసుకొని ఒకలాంటి క్రీపర్ స్టైల్లో ఇచ్చారు. అండ్ then Kanjeevaram border ఇచ్చారండి కింద డబల్ బార్డర్ ప్యాటర్న్లో. సో రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు కూడా గోల్డెన్ కలర్ జరీతో. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, మష్రూ సాటిన్ ఫ్యాబ్రిక్ అయి ఉంటుంది with beautiful border for the hands. So ఒక్కసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను. ఇవన్నీ ఓన్లీ సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి. Grabs. So one more beautiful catalogue in georgettes అండి. సో ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్స్, పళ్ళు, బ్లౌజ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా నేవీ బ్లూ కలర్ అండి. డార్క్ నేవీ బ్లూ కలర్ మీద బర్డ్ డిజైన్ అనేది మనకి వీవింగ్లో వచ్చేసింది. ఇదంతా కూడా హెవీ వీవింగ్లో ఉంటుందన్నమాట. వీవింగ్ కూడా చాలా బాగుంది, ప్రీమియం జార్జెట్ ఉంటుందండి. సో షోల్డర్ పార్ట్ వచ్చేసి small border, that with beautiful sky blue కలర్లో తీసుకున్నారు. కింద వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అనేది కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ విత్ బార్డర్ తీసుకున్నారండి. శారీ అయితే light weight georgette and colour chart అంతా కూడా చాలా బాగుంది. గ్రామ్స్.